శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గారు, అలాగే ఈ గుప్తా ఫౌండేషన్ యాజమాన్యం నుండి మేనేజర్ కె శ్రీనివాసరావు గారు వచ్చి ఉన్నారు. ఈరోజు.
సీనియర్ సివిల్ జడ్జి గారికి, రత్నప్రసాద్ గారికి, తర్వాత వేదికపై ఉన్న assistant commissioner of labour Nageswararao గారికి, తర్వాత ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారికి, తర్వాత Gupta enterprises industry factory manager Srinivas గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ పేరు పేరున నా తరపున, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ తరపున హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ప్రోగ్రాం దేని పెట్టడం ఏంటంటే చైల్డ్ లేబర్ సబ్జెక్ట్ మీద అవేర్నెస్ క్యాంపెయిన్లో పార్ట్ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. చైల్డ్ లేబర్ అంటే ఏ ఏ ఏజ్ వాళ్ళ చైల్డ్ లేబర్ అంటారు, ఎక్కడ పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టకూడదు వాళ్ళ వర్క్లో, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ. దాంట్లో ఏమైనా చైల్డ్ లేబర్ పెట్టుకొని కేసులు బుక్ అయితే దానిలో పనిష్మెంట్స్ ఏంటి, ఇలాంటివన్నీ జడ్జి గారు మీకు విపులంగా చెప్పడం జరుగుతుంది. అయితే మేము నేను inspector deputy chief inspector of factories అనమాట. ఫ్యాక్టరీస్ యాక్ట్లో ఇండస్ట్రీస్లో కొన్ని కవర్ అవుతాయి, చిన్న చిన్న ఇండస్ట్రీస్ కవర్ అవ్వవు అనమాట. వర్క్ మ్యాన్ రోయ్ అంటాడు. మీది ఉందనుకోండి, ఎక్కువ వంద మంది మ్యాన్ పవర్ ఉంటారు కాబట్టి మీది ఫ్యాక్టరీస్ యాక్ట్ కింద కవర్ అవుతుంది. కవర్ అవ్వనివన్నీ లేబర్ డిపార్ట్మెంట్ చూస్తారు. కొద్ది పెద్ద సైజ్ అన్ని ఫ్యాక్టరీస్ యాక్ట్ కింద ఉంటాయి. ఇది ఇండస్ట్రీ ఫ్యాక్టరీస్ యాక్ట్ లేబర్ డిపార్ట్మెంట్కి డిఫరెన్స్.
అయితే ఫ్యాక్టరీస్ యాక్ట్లో కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయండి. Section sixty seven, sixty eight, sixty nine మూడు ప్రొవిజన్స్ ఉన్నాయి ఇంపార్టెంట్ చైల్డ్ లేబర్ దీంట్లో. ఆ సెక్షన్స్ ప్రకారం ఏంటంటే ఫోర్టీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎక్కడ పెట్టకూడదండి, వాళ్ళకి అసలు నో పర్మిషన్ అండి చైల్డ్ కింద. ఫోర్టీన్ దాటాక ఫిఫ్టీన్ వరకు కొంచెం పెట్టుకోవచ్చు అన్నమాట నాన్ హెజార్డస్ ఫ్యాక్టరీలో. హెజార్డస్ ఫ్యాక్టరీస్ అంటే కెమికల్ ఫ్యాక్టరీస్ అని చాలా కొన్ని లిస్ట్ ఉందన్నమాట. అందులో చాలా ఫ్యాక్టరీస్, స్టీల్ ఫ్యాక్టరీస్ ఇలాంటివన్నీ హెజార్డస్ కింద వస్తాయి. మీ నాన్ హెజార్డస్ కింద వస్తుంది మీది. నాన్ హెజార్డస్లో లిమిటెడ్ అవర్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఉంటుందన్నమాట. Fourteen to fifteen. Fifteen to eighteen అనేది అడోల్సెంట్ అండి, అడోల్సెంట్ వర్కర్స్ అంటారు అన్నమాట. ఫిఫ్టీన్ టు అడోల్సెంట్ చైల్డ్ అంటారు ఫిఫ్టీన్ టు ఎయిటీన్. ఈ ఏజ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్యాక్టరీస్ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్ ఏంటంటే ఆ ఏజ్లో సపోజ్ ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి ఉందండి ఎగ్జాంపుల్, అమ్మాయి టెన్త్ ఫెయిల్ అయిపోయింది, మరి ఇంట్లో చదివి చదివించే స్తోమత లేదు, లేదంటే టెన్త్ కంప్లీట్ అయింది కానీ చదవడానికి అనుకూలంగా లేదు ఏదో అనుకోండి, అమ్మాయికి ఏదో ఎంప్లాయ్మెంట్ కావాలి. అలాంటి అమ్మాయిని ఏంటంటే విత్ డాక్టర్ సర్టిఫికెట్ మీలాంటి నాన్ హెజార్డస్ ఫ్యాక్టరీలో పెట్టుకోవచ్చు. అంటే గవర్నమెంట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి అమ్మాయిని ఆ ఫోటో అంటించి ఆ అమ్మాయి పేరు రాసి ఆ అమ్మాయి ఏ వర్క్కి ఫిట్టో మీరు వర్క్ ముందు ఇండస్ట్రీ వాళ్ళు చెప్తారు కాబట్టి వాళ్ళు చెప్పి సంతకం పెట్టి ఇస్తారు సర్టిఫికెట్ అనమాట. ఆ పని అనేది మేనేజ్మెంటే చేయాలి. అలాంటి ఎక్కడైనా ఉంటే అలాంటి అమ్మాయిలు దానికి అయ్యే ఖర్చు కూడా మేనేజ్మెంటే భరించాలన్నమాట. ఆ సర్టిఫికెట్ కూడా వన్ ఇయరే వ్యాలిడ్. అటు తర్వాత వన్ వన్ ఇయర్ అయ్యాక మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి. అట్లా ఆ త్రీ ఇయర్స్ను పనిష్మెంట్ ఉంటుందండి. ఫ్యాక్టరీ యాక్ట్లో పనిష్మెంట్ కూడా up to one lakh fine or two years imprisonment.
Thank you thank you.
జిల్లా స్థాయిలో బాల కార్మికుల్ని నిరోధం కొరకు డిస్టిక్ టాస్క్ ఫోర్స్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిస్టిక్ టాస్క్ ఫోర్స్లో చైర్మన్గా కలెక్టర్ గారు ఉంటారు. మెంబర్స్గా మన జిల్లా జడ్జి మన జడ్జి గారు plus factories department, labour department, police department, medical department, ఇంకా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అంటే మహిళలకు సంబంధించిన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, ఇట్లా అన్ని రకాల డిపార్ట్మెంట్లు దీంట్లో మెంబర్స్గా ఉంటారు. బాలక బాల కార్మిక రహిత దేశంగా ఉండాలనేది మన భారత ప్రభుత్వ సంకల్పంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాల కార్మిక నిరోధక చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. మరి బాల కార్మికులు అంటే ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు అనేవాళ్ళు, కానీ పద్దెనిమిది సంవత్సరాలుగా మార్పు చేస్తూ మనకి.
కానీ ఇక్కడ కానీ ఎక్కడన్నా కానీ పని చేయించుకున్న వాళ్ళు రిజిస్టర్ మెయింటైన్ చేయాలి, అంతేనా? అది ఉన్నారు కదా ఇప్పుడు, ఓకేనా?
నేను అనుకుంటున్నా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా, మీ అందరూ కూడా పద్నాలుగేళ్ళ పిల్లలు మీ ఇంట్లో ఉంటే వాళ్ళందరూ చదివిస్తున్నారు కదా. చదివించిన వాళ్ళు ఉంటే ఎవరు చేతులు ఎత్తండి? అందరూ చదివిస్తున్నారా? అయితే ఈ ప్రాంతం అంతా తెలుగుగలోళ్ళు, మీరు ఈ జిల్లా అంతా తెలుగుగలోళ్ళు. ఇంకా మన ప్రాంతాల్లో కడప, కర్నూలు, అనంతపురం అలాంటి చోట్ల కొన్ని చోట్ల, అట్లాగే ఇటు ఒరిస్సా సైడ్ చివరి ఈ చట్టాలు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకి భారత రాజ్యాంగంలో, మనం రాసుకున్న రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై నాలుగులో పిల్లలతో, చిన్నపిల్లలతో, పద్నాలుగేళ్ళ పిల్లలతో పని చేయించకూడదని రాసుకున్నాం మనమే. ఆ రాజ్యాంగంలో ఆ ఆర్టికల్ని ఆధారం చేసుకుని మనం ఈ చట్టాలు తెచ్చుకున్నాం. అట్లాగే ఆర్టికల్ ఇరవై ఒకటి ఏలో ఖచ్చితంగా అందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ అంట. అంటే మీరేమంటారంటే పిల్లల్ని మీరు పని చే పని పెట్టకూడదు, పనులు పట్టించకూడదు అని అంటున్నారు కొంతమంది అంటారు అనమాట. అని అంటున్నారండి మాకు ఇల్లు గడవట్లేదు, పేదరికం ఉంది. సో మనకి పేదరికం, పిల్లల్ని పనికి పంపటం ముఖ్య కారణం ఏంటంటే పేదరికం ఒకటి, ఇంకొకటి ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, అంటే తెలియకపోవటం. పిల్లల్ని చదివించాలి, పిల్లల్ని చదివిస్తే మన కుటుంబం బాగుపడుతుంది, కుటుంబాలన్నీ బాగుపడితే మన దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, మన జీడిపి రేటు పెరుగుతుంది. అంటే ప్రపంచ దేశాలతో పోలిస్తే ఇవాళ మన భారతదేశం ఎక్కువ అభివృద్ధి చెందిన దేశంగా కనపడాలంటే ఏం చేయాలా? చదువు ఉండాలా మెయిన్. సో మీరు అనొచ్చు మాకు పావర్టీ ఉందండి, మీరు కాకపోయినా ఇంకెవరన్నా అంటే, పావర్టీ అంటే పేదరికం, పేదరికం వల్ల చదివించలేకపోతున్నాం. అందుకనే ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి ఉచిత విద్య, పద్నాలుగేళ్ల పిల్లలందరికీ కూడా ఉచిత విద్య అందాలి అని ఒక చట్టం వచ్చింది రెండు వేల తొమ్మిదిలో. ఆ చట్టం దేంట్లో భాగం? మన రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ఫ్రీ విద్య రెండు వేల తొమ్మిదిలో అందరికీ కూడా ఉచితంగా విద్య చెప్పాలి అని ఒక అంశం, ఒక చట్టం తెచ్చుకున్నాం. ఆ చట్టంలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చదివించాలి పిల్లల్ని. ఒకవేళ ఏమంటే ఇప్పుడు మీరు ఈ గవర్నమెంట్ బళ్ళు ఉచితంగా చెప్పే విద్య సరిగా రాదు, మాకు ఇంకా మంచి విద్య కావాలి అనుకున్నారు అనుకోండి, అట్లాగే దాన్ని కూడా ఉద్దేశంలో పెట్టుకుని ఆ చట్టంలో ప్రైవేటు సంస్థలు నడిపే విద్యా విద్యాలయాల్లో కూడా కొంత పర్సెంట్, ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా వీళ్ళకి సీట్లు ఇవ్వాలి. ఎవరికైతే విద్య అందట్లేదో, ఎవరికైతే పేదరికంలో ఉన్న ఉన్నారో, పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ఉచితంగా విద్య అందించాలని ఒక నిబంధన ఉంది. సో అది ఎవరికైనా తెలిసి ఉండదు ఇక్కడ ఉన్న వాళ్ళకి, అవునా? ప్రైవేటు విద్యాలయాల్లో కూడా అవకాశం ఉంది. మీకు తెలి మీకు తెలియని విషయం అది. మీరు వెళ్ళి అడిగితే చెప్తారు, వెళ్ళకుండా ఉంటే తెలియదు. మన హక్కు మనం తెలుసుకోకపోతే ఎవరు చెప్పరు మనకి. ఇగ్నోరెన్స్ ఆఫ్ లా అంటే అంటే మనం తెలుసుకోలేదు అనుకోండి, మనం మనదే బాధ్యత. తెలుసుకోవాలమ్మా, మీదే బాధ్యత అంటారు. ఎవరు చెప్తారు మీకు? అందుకే వాళ్ళు చెప్పటానికి వచ్చాం.
కొన్ని విషయాలనే మీరు గుర్తుంచి పెట్టు గుర్తుపెట్టుకుంటారు, వాడతారని. ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో, అలాగే ప్రభుత్వ కాలేజీల్లో కాకుండా ప్రభుత్వేతర కాలేజీల్లో కూడా, స్కూళ్ళల్లో కూడా అవకాశం ఉంటుంది. కొంత పర్సంటేజ్ సీట్స్ ఇవ్వాలి. సో మన భారతదేశం పిల్లలు, భారతదేశంలో పిల్లలు పద్నాలుగేళ్ళ పిల్లలు పనిలో లేకుండా ఉంటే అల్టిమేట్గా మన మన భారత భవిష్యత్తు అంటే మన దేశ భవిష్యత్తు పిల్లల మీద ఆధారపడి ఉంటుంది. వీళ్ళే రేపొద్దున నాయకులు అవుతారు, వీళ్ళే చట్టాలు తయారు చేస్తారు, వీళ్ళే మన దేశ అభివృద్ధికి పాల్పడతారు. ఆ ముఖ్య ఉద్దేశంతోనే ఇన్ని చట్టాలు తేవడం జరిగింది. ఇన్ని చట్టాలు తెచ్చినా అవగాహన లేకపోతే చట్టాల పట్ల పలానా చట్టం ఉంది, మనకు ఉపయోగపడుతుంది, మన పిల్లలకు ఉపయోగపడుతుంది, మన పిల్లల మంచికి ఉపయోగపడుతుంది అని తెలియకపోతే ఏమవుతుంది? నిర్వీర్యం అవుతుంది. అందుకే అవేర్నెస్ అంటే అవగాహన కల్పించడానికి కూడా ఈ యొక్క సభ ఏర్పాటు చేశాం. అది మీ యొక్క ఫ్యాక్టరీ కూడా వస్తారు, వచ్చి ఇక్కడ పనిచేసే వాళ్ళు సేఫ్టీ లైన్స్ ఎలా ఉన్నాయి, సేఫ్టీ మెజర్స్. సపోజ్ ఇప్పుడు మీ పెద్ద పెద్ద యంత్రాలు ఉన్నాయి అనుకుందాం, ఆ యంత్రాలు పనిచేసేటప్పుడు కాళ్ళు చేతులు విరిగిపోతే విరిగి విరిగిపో విరిగిపోయే అవకాశం ఉందా, విరిగిపోకుండా ఎటువంటి మెజర్స్ తీసుకుంటున్నారు అంటే గ్లౌస్ వేసుకోవడం కానీ, మాస్క్లు కట్టుకోవడం కానీ, ఒకవేళ కెమికల్ ఫ్యాక్టరీ అనుకోండి మాస్క్ కానీ, లేకపోతే హెల్మెట్ కానీ, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటి మెజర్స్ యాజమాన్యం తీసుకుంటుందా లేదా అని చెప్పి చెక్ చేసి రిపోర్ట్ ఇస్తారు. అట్లాగే ఇప్పుడే మీకు ఏసీఎల్ గారు చెప్పారు, అసిస్టెంట్ కమిషనర్ లేబర్ గారు ఏం చెప్పారంటే, ఏదన్నా ప్రమాదం జరిగితే మీరు ఎక్కడికి రావాలి, ఎక్కడ రిపోర్ట్ చేయాలి, లేబర్ కమిషన్ దగ్గర వచ్చి రిపోర్ట్ చేయాలి. అట్లాగే కంపన్సేషన్ కావాలన్నా సరే, ప్రమాదం జరిగినప్పుడు కంపన్సేషన్ కావాలన్నా సరే, అంగ అంగవైకల్యం కలిగినా కూడా ఎక్కడ రిపోర్ట్ చేయాలి, మీ దగ్గరే కదండి రిపోర్ట్ చేయాలి. అక్కడికి వెళ్ళి ఎక్కడ ఉంటుంది ఆఫీసు, ఏలూరులో ఉంది కదా, ఏలూరులో ఎక్కడ ఉంటుందండి, అశోక్ నగర్లో ఉంటుంది ఇది. ఫ్యాక్టరీస్ యాక్ట్ సంబంధించిన అధికారులు కూడా ఏలూరులోనే ఉంటారు, మీరు ఎక్కడ రావచ్చు. సో ఈ చట్టం క్లుప్తంగా ఆ మాట చెప్తుంది. ఒక చట్టం అయిపోయింది, ఆ చట్టం చెప్పారు, దాంట్లో నేను కొద్దిగా మీకు ఇంప్రూవ్ చేసి చెప్పాను దాంట్లో, అంతే. ఇంకొక చట్టం పరిచయం చేస్తాను. ఆ చట్టం పేరు ఏంటంటే, అది కూడా మీకు ఉపయోగమే. ఆ చట్టం పేరు ఏంటంటే legal services authority act nineteen eighty seven. అంటే ఉచిత, ఇప్పుడు మీకు ఇక్కడ రాసింది కదా, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు. ఏలూరు జిల్లా కోర్టు ఆవరణలో ఈ సంస్థ పనిచేస్తుంది. ఆ సంస్థకి నేను సెక్రటరీని, అట్లాగే ఈ సంస్థ సంబంధించిన స్టాఫ్ కూడా నాతో పాటు ఉన్నారు. అక్కడ ఏం చేస్తాం, ఈ చెప్పాను కదా చట్టం ఇప్పుడు మీకు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్, ఆ చట్టం ప్రకారం, ఆ చట్టం ఎట్లా వచ్చిందంటే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ నైన్ అధికరణం ముప్పై తొమ్మిది ఏ దాన్ని ఆధారం చేసుకుని ఆ చట్టం మనం తయారు చేసుకున్నాం. అది సెంట్రల్ యాక్ట్, పార్లమెంట్ తయారు చేశారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీద ధనిక, కుల మత, ఏ కులమైనా సరే, పేదోళ్ళైనా ధనికులైనా, రేసు ఎటువంటి తారతమ్యం లేకుండా అందరికీ న్యాయం ఉచితంగా అందాలి. అంటే అందరికీ అందాలని. డబ్బున్న వాళ్ళు పెద్ద అడ్వకేట్ని పెట్టుకుంటారు, ఎక్కడి నుంచి ఏరోప్లేన్ నుంచి వస్తారు, వాళ్ళు కేసు చేసి వెళ్ళిపోతారు, ఫీజు కోర్టులో ఇస్తారు. పేదోడు కోర్టుకు రావాలంటే అతని ఫీజు ఎవరు ఇస్తారు, అతను ఎలా చేసుకుంటాడు అనే ఉద్దేశం తారతమ్యత లేకుండా ఉండాలని మన భారత రాజ్యాంగం ఒక అధికరణం తయారు చేసుకున్నాం మనం. ఆ అధికరణం ఏం చెప్తుందంటే ఉచితంగా న్యాయం అందించాలి అందరికీ. ఎలా అందిస్తారు? ఎవరెవరికి అందించాలి? స్త్రీలందరికీ ఉచితమే, మీ అందరికీ ఉచితమే, పిల్లలందరికీ ఉచితమే, వికలాంగులు ఎవరైతే కాళ్ళు చేయ ఉండదో వాళ్ళందరూ కూడా ఉచితం. ఇవాళ గుప్తా హెయిర్ ఇండస్ట్రీస్లో డిఎల్ఎస్ఏ తరపున, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ తరపున నేను సెక్రటరీని, నా పేరు రత్నప్రసాద్. అదేవిధంగా ఫ్యాక్టరీస్ డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ గారు ఆర్ త్రినాథరావు గారు, అదేవిధంగా inspector of factories A Srinivas గారు, అదేవిధంగా జి నాగేశ్వరరావు గారు ఏసీఎల్ ఏలూరు. మేమందరం కలిసి ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో, హెయిర్ ఫ్యాక్టరీలో వీళ్ళకి చట్టాల పట్ల అవగాహన కల్పించడానికి ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్యాక్టరీస్ యాక్ట్ సంబంధించిన డిప్యూటీ చీఫ్ ఏం చెప్పారంటే, ఇక్కడ సేఫ్టీ మెజర్స్ ఎలా ఉండాలి, అదేవిధంగా ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి తెలియపరచమని తెలియజేశారు. అదేవిధంగా నాగేశ్వరరావు గారు చైల్డ్ లేబర్ యాక్ట్ గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా నేను లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు తెలుపుకోవచ్చు అని చెప్పి మేము వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత న్యాయం ఎక్కడ అందుతుందో ఏలూరులో, అదేవిధంగా ఉచిత న్యాయం ఎలా అందుతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు అనే విషయం వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఆ పిల్లలందరినీ కూడా పద్నాలుగేళ్లలో పిల్లలందరినీ కూడా చదివించాలని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఒకవేళ చదివించకపోతే నిర్బంధ ఉచిత విద్య ఎట్లా అందుతుంది, మన రాజ్యాంగ విలువలు, రాజ్యాంగం ఆధారం చేసుకుని తయారు చేసిన చట్టాల గురించి, చట్టాల్లో ఏం చెప్పబడింది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఉచిత విద్య అనేది అంశం ఉంది పద్నాలుగేళ్ల పిల్లలకి అని తెలియజేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా. సో వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కూడా వాళ్ళ పిల్లలు పద్నాలుగేళ్లలో పిల్లలు ఎవరు కూడా పనిలో లేరు అని తెలియజేశారు వాళ్ళు. సో వాళ్ళకి ఈ యొక్క చట్టాల పట్ల అవగాహన తెలియజేయడం జరిగింది వాళ్ళు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.